కాపులకు రాజ్యాధికారం తీసుకొస్తే నా లక్ష్యం అని చెప్పాడు ఆ లక్ష్యం అని చెప్పి ఆయన పార్టీ పెడితే ఆ సామాజిక వర్గం కొన్ని వర్గాలు పవన్ కళ్యాణ్ ఎండకాలు తిరుగుతున్నారు తిరుగుతూ ఇప్పుడు ఏం చదువుతాడు వచ్చి ఇరవై నాలుగు సీట్లు తీసుకుని నేను ఆ ఇరవై నాలుగు సీట్లు తీసుకోవడం ఎక్కువ నాకు బలం లేదు మా వాళ్ళు ఎవరు భోజనాలు పెట్టరు ఎలక్షన్లో పోటీ చేస్తే ఎలక్షన్లో పోటీ చేస్తే భోజనాలు పెట్టరా ఇరవై శాతం సామాజిక వర్గం ఉన్నవాళ్ళు ఏ నియోజకవర్గం తీసుకుంటాడు తీసుకోమనండి రెండు లక్షల మందికి భోజనాలు పెడతారు వాళ్ళు ఇవన్నీ పిచ్చి మాటలు చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రానికి వెన్నుపోటుకి బ్రాండ్ అంబాసిడర్లు ఎవరో ఈ రాష్ట్రంలో వెన్నుపోటు అనగానే ఇద్దరు గుర్తొస్తారు ఒకడు చంద్రబాబు నాయుడు రెండు నాదేండ్ల పవన్ కళ్యాణ్ ఒకటి ఇటు ఒకటి ఎవడు ఉంటాడు ఈ పక్క ఏమో నాదేళ్ళ మానవుడు కూర్చుని ఉంటాడు ఈ పక్కన చంద్రబాబు నాయుడు కూర్చుని ఉంటాడు మన సిద్ధం సభలో చూసాగా ఇద్దరు బ్రాండ్ అంబాసిడర్లు వెన్నుపోటుకి ఒకడేమో వెనకాలే తిరుగుతూ ఉంటాడు ఇంకోడేమో ఎప్పుడు కావాలంటే అప్పుడు వీళ్ళు కలిసి వస్తూ ఉంటాడు వీళ్ళిద్దరూ కలిసి పవన్ కళ్యాణ్ ఏం చేస్తారు ఈ రాష్ట్ర ప్రజలకు తెలియదా ఆయన పార్టీ కేటర్కి తెలియదా ఆ సామాజిక వర్గానికి తెలియదా ఈరోజు పవన్ కళ్యాణ్ని రక్షించుకోవాల్సినటువంటి అవసరం చంద్రబాబు దగ్గర నుంచి జన సైనికులకి ఆయన పార్టీకి మద్దతు ఇచ్చేటువంటి ఓట్ బ్యాంక్కి వాళ్ళకు ఉంది ఎందుకంటే ఇన్టీ రామారాని మహానుభావుడిని వాళ్ళిద్దరు వెన్నుపోటు పోటీ అవతల పారేశారు ఈ పవన్ కళ్యాణ్ ఎంత ఆయనతో పోల్చుకుంటే అధికారంలో ఉండి ముఖ్యమంత్రి పీఠం మీద ఉన్నాడని దోసి పక్కన పడేశారు ఇద్దరు నాదేండ్ల నారావారు పవన్ కళ్యాణ్ ఎంత ఇరవై నాలుగు సీట్లు ఇచ్చి దాంట్లో పద్నాలుగు సీట్లు అసలు ఓడిపోయే సీట్లు ఇచ్చి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వాలి ఏమో సీట్లు రాకూడదు ఆ ఓట్ బ్యాంక్తో ఈయన ఒక వంద నూట యాభై సీట్లు సాధించాలని నేను ప్రయత్నం ఇవన్నీ రాష్ట్ర ప్రజలు గమనించట్లేదా నేను ఒకటే అడుగుతున్నాను నీ సామాజిక వర్గం మూడు శాతం ఉంది ముప్పై సీట్లు ఇచ్చుకున్నావు ఇరవై శాతం ఉన్నటువంటి సామాజిక వర్గం ఆయన వచ్చి పార్టీ సపోర్ట్ చేస్తే ఆయనకి ఇచ్చిన సీట్లు అని ఇరవై నాలుగు అవి కూడా అడిగింది చోటు ఇచ్చావా నీవు ఎట్టు పరిశ్రమలో నువ్వు కూడా గెలవలేని సీట్లు వాళ్ళకి ఎత్తావు వెన్నుపోటుకి బ్రాండ్ అంబాసిడర్లు ఇద్దరు కూడా పవన్ కళ్యాణ్ గారికి పూడి వెడమా ఆయన్ని పట్టుకొని ఆయనతో నడిపిస్తున్నారు ఇది పూర్తిగా సీటుల్లో వెన్నుపోటు రేపు ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారిని ఏదో మేము జగన్మోహన్ రెడ్డి గారు ఓడిత్తాకి ప్రయత్నం చేస్తున్నాడని ఎల్లో మీడియా వస్తుంది భీమవరంలో ఓడిస్తాకి అక్కడక్కడ పిఠాపురంలో ఓడిస్తాకి మేమెటా ఓడిస్తాం పవన్ భీమవరంలో యాభై నాలుగు వేల ఓట్లు టీడీపీకి వచ్చినాయి అరవై వేల ఓట్లు పవన్ కళ్యాణ్ గారికి వచ్చినాయి అర డెబ్బై వేలు మాకు వచ్చినాయి మా డెబ్బై ఉంటాయి ఆ అరవైని యాభై నాలుగు కెలితే కలిస్తే మేమెట ఓడిస్తాం పక్కగా పవన్ కళ్యాణ్ ఓడించే తెలుగుదేశం పార్టీ పక్కలో ఎందుకు షేర్ అడుగుతారు వీళ్ళతో న్యూసెన్స్ అని చెప్పి చంద్రబాబు నాయుడు తెలదా తెలుగుదేశం పార్టీ కేటర్కి తెలదా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఓటేస్తారు పవన్ కళ్యాణ్ గారికి పక్క రాసి పెట్టుకోండి పవన్ కళ్యాణ్ని ఓడించేది వైఎస్ఆర్సిపి కాదు తెలుగుదేశం పార్టీ శ్రేణులు చంద్రబాబు నాయుడు లోకేష్ ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ని వాళ్ళే ఓడిస్తారు వాళ్ళే అక్కడ వైసీపీకి ఓటు ఇస్తారు కాబట్టి మేము పవన్ కళ్యాణ్ని ఓడించాలనో చంద్రబాబును ఓడించాలనో లోకేష్ను ఓడించాలనో లేకపోతే పలానా వ్యక్తిని ఓడించాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి టార్గెట్లు ఉండవు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించుకోవటానికి మేము వంచన లేకుండా మేము కృషి చేస్తాం పని చేస్తాం మా అభ్యర్థులు గెలవటానికి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు మా శ్రేణులు పనిచేస్తాయి ఎవరిని ఓడించాలి ఎవరికి వెన్నుపోటు పడవాలి ఎవరిని నాశనం చేయాలి ఎవరిని సంఖనాకించాలి ఈ కార్యక్రమం అంతా చంద్రబాబు లోకేష్ చూసుకుంటారు వాళ్ళకు కావాల్సినటువంటి సహాయ సహకారాలు వెన్నుపోటు వన్ ఈయన వెన్నుపోటు టూ వన్ కప్పచెప్పారు వన్ వెనకాల ఉండే మొత్తం కూడా కార్యక్రమాన్ని పూర్తి చేస్తారు డెఫినెట్గా జనసేన అభిమానులకు కానీ పవన్ కళ్యాణ్ గారికి కానీ ఒకటే చెప్తున్నా